అన్న మనది ఏ ఊరన్నా ఇది?
దేవుని మామిడిపల్లి.
ఓకే, మనకి sardharnagar నుంచి ఎంతవరకు వస్తుండొచ్చు అన్న ఇది?
పది కిలోమీటర్లు.
పది కిలోమీటర్లు. అంటే మీ పేరేం పేరన్నా?
అజ్మీర్ ఖాన్.
ఓకే, మన తానా ఇప్పుడు ఎక్కడెక్కడ నుంచి వచ్చినా ఆవులు?
రెండు లోడ్లు వచ్చిన, లోడ్ పుంగనూరు నుంచి, ఒక లోడ్ మహారాష్ట్రకి.
ఒక మనకి ప్రస్తుతానికి అయితే మహారాష్ట్రకి వచ్చినా అంట ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు పుంగనూరు నుంచి అయితే ఇవ్వాలి వచ్చాయన్నా. ఓకే, మనకు వచ్చేసి అంటే ఇప్పుడు మన తానా ధరలు ఎంత నుంచి పెట్టుకోవచ్చు అన్న?
యాభై ఐదు నుంచి తొంభై వరకు ఉన్నాయి.
యాభై ఐదు నుంచి తొంభై వరకు ఉన్నాయి. ఓకే, అంత యాభై ఐదు నుంచి తొంభై ఐదు వరకు ఉన్న ఆవులు మనకి యాభై ఐదు నుంచి పాలు ఇచ్చే ఆవులు ఎన్ని ఉంటాయన్న? ఒక మాట యాభై ఐదు వేలు పెడితే,
తొలిచూరు తరపు ఉన్నది ఆరు, ఐదు ఆరు ఐదు ఆరు ఇవ్వచ్చు.
యాభై ఐదు వేలు పెడితే ఎంతవరకు ఇస్తానా పాలు?
నాలుగైదు ఇవ్వచ్చు.
నాలుగు ఐదు. ఫ్రెండ్స్ చూసారా, మనకైతే ఇప్పుడు ఇక్కడ అయితే ఉందన్నమాట. జెర్సీ అన్న హెచ్ఎఫ్ అన్న?
జెర్సీ మూడు ఉన్నాయి.
హెచ్ఎఫ్ మిగతా అంతా మొత్తం హెచ్ఎఫ్.
మొత్తం హెచ్ఎఫ్.
మొత్తం ఎన్ని దినానా లోడు?
పదిహేను ఆవులు ఉన్నాయి.
పదిహేను ఆవులు. ఓకే, ఈ ఫస్ట్ ఆవు గురించి చెప్పడన్నా?
ఇది హెచ్ఎఫ్ ఆరు పళ్ళ తరపు.
ఆరు పళ్ళ తరపు. సెకండ్ లాక్టేషన్ ఏమన్నా?
సెకండ్ లాక్ వచ్చింది.
ఓకే, మనకి హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్. మనకైతే సెకండ్ లాక్టేషన్ అంట మనకైతే. అండ్ మనకైతే ఇది డెలివరీ అయిందన్న?
చాలా డెలివరీ కాదు.
డెలివరీ అయితే అవ్వలేదంట మనకు వచ్చేసి. ఇది ఇంకా అట్టర్ చూడొచ్చు, మనకైతే ఇంకా కొంచెం లూజ్ ఉంది కదా, మొత్తం నిండిపోయిన తర్వాత అయితే మన ఇక్కడ డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. దీని అయితే మినిమం పాలసీ చెప్పండి అన్న.
ఆరు నుంచి ఏడు వరకు ఇవ్వచ్చు పూటకి.
పూటకి ఒక ఆరు ఆరు చీరల నుంచి మనకైతే ఏడు చీరల వరకు అయితే ఇవ్వచ్చు అన్న ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
డెబ్బై ఐదు వేలు చెప్పిన, డెబ్బై వేలు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న? డెబ్బై వేలు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ డెబ్బై వేలు అయితే వస్తామంట ఫైనల్ రేట్ అయితే. చూడొచ్చు, మనకైతే ఆరు నుంచి ఏడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ చూడొచ్చు, వెళ్ళిపోనా. ఓకే, నెక్స్ట్ చార్జ్ ఎట్టుకైతే వెళ్ళిపోయాను మళ్ళీ. అన్న సెకండ్ హాఫ్ గురించి చెప్పడన్నా?
ఈ HF cross
HF fresh అంటే ఫ్రెండ్స్ మనకైతే సెకండ్ లాక్ వచ్చింది అనమాట మనకైతే ఇది. అండ్ చూడొచ్చు, దీని డెలివరీ సమయం అయితే ఒక టెన్ డేస్ అయితే పెట్టుకోండి. దీని అయితే వచ్చేసి మనకైతే ఒకరోజు అయితే ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. ఒకరోజు అయితే పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. పూటకి ఎనిమిది లీటర్లు పెట్టుకోండి. దీని ఏదైతే ఇది హెచ్ఎఫ్ ఫ్రాష్ అనమాట. దీనికి ధర ఎంత చెప్తారన్నా?
ఎనభై వేలు చెప్పినాం. లావు గాయకి దిశ
ఎనభై వేలా? ఫైనల్ రేట్ అన్న?
ఎనభై వేలు వస్తుంది.
ఎనభై. ఓకే, ఎనభై వేలు అయితే వస్తుంది ఫ్రెండ్స్ మనకైతే ఫైనల్ రేట్ అయితే. ఇక్కడ యాభై ఐదు వేల నుంచి కూడా ఇదే అయితే ఆవులు కూడా ఉన్నాయన్నమాట, చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. అన్న మూడో గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు పళ్ళ తరపు
ఆరు పళ్ళ తరపు ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. మనకి ఇది ఇది బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్ మనకైతే బ్రీడ్ వచ్చేసి. అండ్ ఇది డెలివరీ అయిపోయింది అన్న?
పాలు డెలివరీ కాదు.
డెలివరీ అయితే అవ్వాలి అంట ఫ్రెండ్స్ మనకైతే. దీని వెనకాల అట్టర్ చూడొచ్చు. దీని అయితే మ్యాక్సిమం పాలు చెప్పండి అన్న.
ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వచ్చు.
ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వచ్చు అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. చూడొచ్చు వెనకాల అట్టరు. ఇక అట్టర్ చేస్తే అనమాట మనకైతే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకొని డెలివరీకి అయితే చూడొచ్చు. మనకి దీని ధర చెప్తారన్న?
ఎనభై ఐదు వేలు చెప్పిన,
ఎనభై ఐదు వేలు. ఫైనల్ రేట్ అన్న?
ఎనభై వేలు.
ఎనభై వేలు. ఎనభై వేలు అయితే వస్తుంది ఫ్రెండ్స్ మనకైతే ఫైనల్ రేటు. చూడొచ్చు, ఇది హెచ్ఎఫ్ అంట మనకు వచ్చేసి. అండ్ సెకండ్ లాక్ వచ్చిన ఆవు వెనకాల అట్టర్ కూడా చూడొచ్చు. వెళ్ళిపోయాను అన్న.
ఇక బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ అది అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న నాలుగో గురించి చెప్పండి అన్న.
ఇది రెండు పళ్ళ తరపు.
రెండు పళ్ళ తరపు అండ్ తరపు అన్న ఇది
తరపు రెండు పళ్ళు ఫస్ట్ ఈత.
పచ్చిత తరపు అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇది డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ కాలే.
ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
ఇది టైం వారం పది రోజులు పట్టవచ్చు.
ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీ సమయం అయితే. ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. అంటే దీని అయితే అయితే పాలైతే చెప్పడానికి రాదు, ఇక మ్యాక్సిమం చెప్పొచ్చు. ఒక ఐదు నుంచి ఆరు వరకు అయితే పెట్టుకోండి దీని దగ్గర అయితే. అండ్ మనకి చూడొచ్చు ఫస్ట్ తరపు అంట మనకైతే. అండ్ దీని ధర ఏం చెప్తారన్న?
ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఎనభై ఐదు వేలు చెప్పారు. ఫైనల్ రేట్ అన్న?
ఎనభై వేలు.
ఎనభై వేలు అయితే వస్తా అంట. ఏం తగ్గుతా అన్న? ఎనభై వేలు చెప్పారు
వచ్చి మాట్లాడితే మాట్లాడు.
ఫ్రెండ్స్. ఇక్కడ చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట. ఓకే, మన అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. బ్రీడ్ చూడొచ్చు, ఫస్ట్ తరపు అంట ఫ్రెండ్స్. యాభై అయితే డెలివరీ అయితే అయిపోయింది అనమాట. దీని దూడ అర్ధనమ్మ దూడన్న?
ఆడదూడ.
ఆడదూడ అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF cross.
HF cross అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది పొద్దుగాల పాలు తీసేసారన్న?
ఇప్పుడే అయిందండి, గంట అయింది.
గంట అవుతుందా ఫ్రెండ్స్?
ఇంకా
ఇక్కడ దూడ అయితే అక్కడ ఉందన్నమాట మనకైతే. అండ్ ఇక్కడ చూడొచ్చు ఆ పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ ఇంకా అట్టర్ చూడొచ్చు. అంటే దీని దగ్గర ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
ఆరు నుంచి ఏడు వరకు ఇవ్వచ్చు.
ఆరు నుంచి ఏడు వరకు, ఆరు నుంచి ఏడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. దీని ధర ఏం చెప్తారన్న?
నేను డెబ్బై వేలు చెప్పిన.
డెబ్బై వేలు. ఫైనల్ రేట్ అన్న?
అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు వస్తుంది. ఓకే, వెళ్ళిపోండి అన్న. ఫ్రెండ్స్ చూడొచ్చు దీనికి అట్టర్ చూడండి, ఇంకా పొడిగి చూడండి మనకైతే. ఒక ఆరు నుంచి ఏడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే చూడు. ఓకే, మనం నెక్స్ట్ షాప్ దొరికితే వెళ్ళిపోయాను మళ్ళీ. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది లక్ష ఐదు వేలు చెప్పిన.
లక్ష ఐదు వేలు చెప్తారు. ఫైనల్ రేట్ ఏమైనా వస్తుందా అన్న?
ఫైనల్ తొంభై ఐదుకి వస్తుంది.
తొంభై ఐదు వేలకు వస్తుంది. ఇది ఎన్నో లొకేషన్ ఉంటా హైటు?
మూడోది ఉంటుంది.
మూడోది. నేను చూడొచ్చు పెద్ద అనమాట మనకైతే. అండ్ మూడో లొకేషన్ అంటే ఇప్పుడు డెలివరీ అయితే డెలివరీ అయితే అవ్వలేదు ఇంకా. డెలివరీ సమయం చెప్పండి అన్న.
పాడి.
డెలివరీ సమయం ఒక టెన్ డేస్ పెట్టుకోవచ్చా అన్న?
టెన్ డేస్.
ఒక పది రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు సార్ డెలివరీ సమయం అయితే. మనకి ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ ఇది చాలా పెద్ద అనమాట. తొంభై ఐదు వేలు అయితే చెప్తారు. ఇక్కడ ఇక్కడ వచ్చి మాట్లాడితే ఇంకేమైనా తగ్గుతాయి కూడా మనకైతే. అండ్ చూడొచ్చు బ్రీడ్ హెచ్ఎఫ్ అనా?
హెచ్ఎఫ్.
ఓకే, హెచ్ఎఫ్ అంట మనకైతే. అండ్ నెక్స్ట్ షాప్ దగ్గరికైతే వెళ్ళిపోయాను మళ్ళీ. ఇంకా అట్టర్ చూడండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ షాప్ దగ్గరికైతే వెళ్ళిపోనండి ఫ్రెండ్స్. ఇక్కడ యాభై అయితే ప్రస్తుత తరపు అంట మనకు వచ్చేసి. మనకి ఇప్పుడు అన్న ఇది డెలివరీ అయిపోయింది అన్న?
డెలివరీ అయింది మూడు రోజులు, నాలుగు రోజులు అయింది.
నాలుగు రోజులు అవుతుంది. ఓకే, ఇది ఎన్నో ఫస్ట్ తరపు కదా?
ఫస్ట్ ఈత.
ఓకే, దీని దూడ అర్ధన మగదూడ అన్న?
మగదూడ.
మగదూడ. ఓకే, నాలుగు రోజులు అవుతుంది అంట ఫ్రెండ్స్ డెలివరీ అయ్యింది. ఇప్పుడు అంటే మురుపాలు ఎంతవరకు ఇస్తుందన్న?
పాలు అయినాయి, ఎనిమిది లీటర్లు ఇస్తుంది.
పాలైనా ఎనిమిది లీటర్లు. ఓకే, ఎనిమిది లీటర్ల వరకు అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి మనకైతే ఒకరోజు అయితే. ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ దీని దూడ వచ్చేసి మగదూడ అని అంట. ఇది దీని ధర ఏం చెప్తారన్న?
లక్ష పదివేలు చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
లక్ష వస్తుంది ఫైనల్.
లక్ష. ఓకే, లక్ష వస్తుంది. ఏమన్నా తగ్గుతా అన్న రైతులు వచ్చి మాట్లాడితే?
వచ్చి మాట్లాడితే.
ఇక్కడ వచ్చి మాట తగ్గుతూ ఉంటుంది ఫ్రెండ్స్ మనకి వచ్చేసి. ఆ వైట్ కూడా బాగుంది. అండ్ పచ్చిత తరపు అంట మనకైతే. అండ్ బ్రీడ్ చూడండి, హెచ్ఎఫ్ అనా? హెచ్ఎఫ్ అంట మనకు. ఓకే, నెక్స్ట్ అది ఎట్టుకైతే వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న ఈ ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది మూడో ఈత ఆవు.
మూడైతే ఆవు. ఓకే, డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ అయింది, నాలుగు రోజులు అయింది.
నాలుగు రోజులు అవుతుంది. ఇప్పుడు మనకి దీని దూడ మగ దూడ ఆడుతున్నా?
ఆడదూడ.
ఆడదూడ. మనకి ఇది ఎంతవరకు ఇస్తున్నాను ఒకరు పూటకి?
ఎనిమిది లీటర్లు ఇస్తుంది పూట.
ఎనిమిది లీటర్లు. ఇంకా పెరగొచ్చా అన్న?
పెరగవచ్చు, పది వరకు ఇవ్వచ్చు.
పది వరకు. ఫ్రెండ్స్ ఇక్కడ మనం మెయింటెనెన్స్ చేసి ఇంకా ఎక్కువ కూడా పెరగచ్చు అనమాట. మనకైతే ఒక పది పదకొండు వరకు అయితే పెట్టుకోమంటారు. దీని అట్టర్ చూస్తే అర్థమైపోతుంది అనమాట. ఇది థర్డ్ లాక్ ఇచ్చినామంట. ఇది బ్రీడ్ బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. అండ్ ఇంకా అట్టర్ చూడండి, పొద్దుగాల అయితే ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చిందంట. మనకైతే రెండు పూటలు పదహారు లీటర్లు అయితే ఇస్తుందంట. మనకి ఇంకా పెరగొచ్చి ఇంకా నాలుగు రోజులు అవుతుంది కదా డెలివరీ అయ్యి, ఇంకా టెన్ డేస్ వరకు అయితే తెలుస్తుంది అనమాట. అండ్ దీని ధర చెప్తారన్న?
ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఎనభై ఐదు వేలు అయితే చెప్తారంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూడొచ్చు. ఫైనల్ రేట్ అన్న? ఫైనల్ రేటు ఎనభై వేలకు వస్తాయి.
ఎనభై వేలు వస్తుంది.
ఓకే, నెక్స్ట్ షాప్ తెచ్చుకైతే వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న యావ గురించి చెప్పండి అన్న.
నాలుగు పళ్ళు తరపే.
నాలుగు పళ్ళ తరపు, ఇది కూడా తరపేనా అన్న?
తరపే, నాలుగు పళ్ళు.
ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి ఇది దీని ధర చెప్తారన్న?
తొంభై ఐదు వేలు చెప్పినాం.
తొంభయా?
తొంభై ఐదు.
తొంభై ఐదు చెప్తారు. ఫైనల్ రేట్ అన్న?
తొంభై వేలు వస్తుంది ఫైనల్.
తొంభై వేలు వస్తుంది. ఓకే, ఏమైనా రైతులు వచ్చి మాట తగ్గుతుందా అన్న?
మాట్లాడుతుంది.
ఓకే, మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
కాలే, డెలివరీ కాలే.
డెలివరీ అయితే అవ్వాలంట ఫ్రెండ్స్ మనకైతే. అంటే డెలివరీకి ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా అన్న?
పట్టు.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీకి అయితే. మనకు వచ్చేసి ఇంకా అట్టర్ చూడొచ్చు. అంటే దీంతో అయితే పాలసీ చెప్పడానికి రాదన్న.
ఎంత తక్కువ ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే ఈ ఈత అయితే మనకు ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఫస్ట్ ఈత తరపు అంట మనకైతే. అందరూ అయితే చెప్పేస్తున్నాం మనం. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే దీని ధర వచ్చేసి తొంభై వేలు అయితే చెప్తారనమాట. అండ్ చూడొచ్చు, బ్రీడ్ అయితే హెచ్ఎఫ్. ఓకే, నెక్స్ట్ అది ఎట్టుకైతే వెళ్ళిపోనండి అన్న. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు వచ్చేసి. మనకి ఇది సెకండ్ లాక్ వచ్చినా అన్న?
సెకండ్.
డెలివరీ అయిపోయింది అన్న?
కాలే.
డెలివరీ అయితే అవ్వాలంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. మనకు డెలివరీ సమయం అయితే ఒక వెనకాల అట్టర్ చూపిస్తా చూడొచ్చు. అండ్ డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. మనకు ఇది దీని దగ్గర పాలు ఎంతవరకు తెస్తాను? ఏడెనిమిదా?
ఏడెనిమిది ఇస్తుంది.
ఏడెనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా మెయింటైన్ చేస్తే ఇంకా పెరగచ్చు. అట్టర్ అయితే బాగానే ఉంది. అండ్ పొడుగు చూడండి, అండ్ సనకట్ చూడండి, సనకట్ నాలుగు సార్లు అయితే సెవెన్ అయితే ఉన్నాయి అనమాట. అండ్ మనకి ఇది వచ్చేసి ధర ఏం చెప్తారన్న?
డెబ్బై ఐదు వేలు చెప్పిన.
డెబ్బై ఐదు వేలు చెప్తారు. ఓకే, డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ చార్జ్ అయితే వెళ్ళిపోనండి అన్న. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
నాలుగు పళ్ళు.
నాలుగు పండ్లు తరపు అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. మనకి ఇది చూడొచ్చు. ఇది డెలివరీ అయితే అవ్వలేదు అన్న.
కాలే డెలివరీ.
ఇప్పుడు మనకి ఇది ఎంత ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న డెలివరీ?
పది రోజులు పట్టవచ్చు.
పది రోజులు అయితే పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీ సమయం అయితే. అంటే అందాలు చెప్పడానికి వస్తానా పాలు?
ఎంత తక్కువ ఆరేడు లీటర్లు తక్కువ.
ఆరు ఏడు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. ఇంకా చేస్తాను అనమాట. ఇంకా కొంచెం లూజ్ ఉంది కదా, అది మొత్తం అయితే నిండిపోతాయి అనమాట. అండ్ సనకత్ చూడొచ్చు మనకైతే. అండ్ దీని ధర ఏం చెప్తున్నాను పచ్చిత తరపు?
డెబ్బై ఐదు వేలు చెప్పింది.
డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారు. మనకి ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై వేలు.
డెబ్బై వేలు వస్తుంది. ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే డెబ్బై వేలు అయితే వస్తుందంట తరపు మనకి. అండ్ ఇక్కడ ఎన్ని తరపులు ఉన్నాయి మన తానా?
ఏడు తరపులే ఉన్నాయి ఫస్ట్ అయితే.
మొత్తం ఏడు ఏడు తరపులు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి అనమాట. Okay, next go.